ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం యాభైవ భాగం పన్నెండు ఎనిమిది ఇరవై ఐదు. వసుదేవుడి ప్రార్థన. కళ్యాణ గాథలు ఎవరికి వాళ్ళు వినిపిస్తున్నారు. లక్షణ కూడా తన కళ్యాణ గాథ కృష్ణుడితో ఎలా జరిగిందో ద్రౌపదికి వివరించింది. అలా విన్నవించుకొని వెళ్ళొస్తామని పనికి తమ సెలవులకు పోబోతూ ఉండగా కన్నయ్య తండ్రి వాసుదేవుడు వాళ్ళని దగ్గరికి వెళ్ళి అతి భక్తితో పూజించి ఇలా పలికారు. తాపసుల తాపసవరేణ్యులారా, నాదొక విన్నపం, దయతో ఆలకించండి. సత్కార్య ఆచరణలో సంచిత కర్మాన్ని మిగులు లేకుండా చేసుకో. దానికి తగిన చక్కని ఉపాయం ఒకటి నాకు చెప్పండి అని ప్రార్థించి. అప్పుడు వారు, మహాశయ, శ్రీ మహావిష్ణు అన్ని విధాలైన యజ్ఞాలకు ఈశ్వరుడు. ఆ మహాత్ముని గురించి నువ్వొక మహాయాగం చెయ్యి. దానితో ఎలాంటి దుష్కర్మనైనా నశించిపో, అదే నీ ధర్మం. దీన్ని గురించి నువ్వు ఆలోచించి ఒక నిర్ణయం చేసుకో అని వారు వసుదేవుడికి చెప్పారు. మానవుడు దేవరుణం, ఋషి రుణం, పితృరుణం అనేవి తీర్చుకోలేకపోతే అధోగతి పాలవుతా అని కూడా చెప్పారు. పుత్రులను పొందటం, వేదాధ్యయనం చేయటం అనే మహాకార్యాల వల్ల ఋషి రుణం, పితృరుణం నువ్వు తీర్చుకున్న దేవరుణం మిగిలి ఉంది. అది తొలగించుకోవటానికి నువ్వు ఒక మహాయాగం చెయ్యి అని కూడా చెప్పారు. అది విని వసుదేవుడు, స్వాములారా, తప్పక చేస్తా, దానికి మీరే నిర్వాహకత్వం వహించాలి. వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ పుణ్యతీర్థం దగ్గరలోనే యాగశాలను రూపొందించుకొని వసుదేవుడు ఏకతుడు, ద్వితుడు, కణ్వుడు, దేవలుడు, వ్యాసదేవుడు, గార్గ్యుడు, వశిష్ఠుడు మొదలై మహర్షులను ఋత్విక్కులుగా చేసుకొని మహాయాగం వేదం చెప్పిన విధానాన్ని అనుసరించి చేశారు. పద్దెనిమిది మంది భార్యలు పత్నులై యాగదీక్ష వహించి భూరి దక్షిణలతో ఆ మహర్షులనందరినీ పూజించి అవభృత సమంత్రకంగా ఆచరించి యాగం చూడటానికి వచ్చి సర్వజనులకు యథాయోగ్యంగా సత్కారాలు చేసి ప్రీతులను కావించి మహర్షులంతా కృష్ణుడి అనుమతితో తమ తమ ప్రదేశాలకు వెళ్ళిపోయారు. ఉగ్రసేనుడు రామకృష్ణులు సరస సల్లాపాలతో నంద యశోదరను తమతో కలిసి ఉండాలని ప్రార్థించి వాళ్ళు దాన్ని మన్నించారు. మూడు నెలల కాలం నంద యశోదరు కృష్ణాదులతో కలిసి సుఖావాసం చేశారు. తర్వాత మెల్లగా అతి కష్టం మీద వీడ్కొని తమ నెలవులకు రేపల్లె వెళ్ళారు. ఇంతలో వర్షాకాలం వచ్చి అందరూ వస్తువాహనాదులు సిద్ధం చేసుకొని ద్వారకకు బయలుదేరారు. రామకృష్ణులు మరణించిన అన్నలను బ్రతికించ. ఒకనాడు దేవకి దుఃఖంతో కుమిలిపోతూ బలరామకృష్ణులతో ఇలా అన్న, నాయన్లారా, ఈ పాడు కంసుడు నాకు పుట్టిన కొడుకుల ఆరుగురిని పొట్టన పెట్టుకున్నా. వాళ్ళని తలుసుకుంటే నా కడుపు తరుక్కుపోతా. మీరు మీ గురుదేవుల కొడుకులు సముద్రంలో తప్పిపోయి మరణించిన వాడు బతికించి గురుదక్షిణగా సమర్పించుకున్నారని ఇక్కడ మన వాళ్ళంతా చెప్పుకుంటున్నారు. కంసుడు చంపిన మీ అన్నలను కూడా బ్రతికించి నాకు చూపండయ్యా. మీరు సామాన్య మానవులు కారు కదా. కంసుడు, మురుడు, శిశుపాల, నరక జరాసంధాదులైన మహాబల సంపన్నుల పాపాత్ముల యముడికి నైవేద్యం పెట్టేశారు. అలాగే ఉత్తమ శీలం కల మంచి వాళ్ళని కాపాడారు. నా కోరిక తీర్చండి నాయన అని వేడుకు. వెంటనే రామకృష్ణ యోగమాయాశక్తితో సుతలమ్మని లోకానికి బయలుదేర. సుతలానికి చేరుకున్న వెంటనే అక్కడ శ్రీమన్నారాయణి సంరక్షణలో భద్రంగా ఉన్న బలిచక్రవర్తిని దర్శించుకొని భక్తితో పూజలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి వారి కాళ్ళు కడిగి ఆ నీరు నెత్తిన చల్లుకొని ధీయుతుడై నమో భగవతే హరయే పరమాత్మనే ముకుందాయ సమస్త భక్త వరదాయ నమః పురుషోత్తమాయ కృష్ణాయ మునీంద్ర వంద్య చరణాయ సురారిహరాయ సాంఖ్యయోగాయ వినీల భాస్వలద భాస్వదలకాయ రథాంగధరాయ వేధసే. గొప్ప వివేకం ఉన్నవాడు కనుక ముందుగా కాయిక పూజ చేసి వాంగ్మయ ఆరాధన అలా మొదలుపెట్టి భగవాన్ హరి
అత్తయ్య గారు నిద్రపోతున్నారు. వారిని నేను వెళ్తున్నాను. అత్తయ్య గారు పడుకున్నారు, పిలిస్తే లేవలేదు. నేను వెళ్తున్నాను మరి.
హరి పరమాత్మ ముకుంద సమస్త భక్త పరద పురుషోత్తమ మునీంద్ర వంధ్య చరణ సాక్షస రాక్షసాంతక జ్ఞానమూర్తి నిగనిగలాడుతున్న ముంగురులతో చూడముచ్చటగా ఉన్న ఓ స్వామి కృష్ణ నమో నమః. నిన్ను దర్శించుకోవటం రాజస తామస గుణాల వాళ్ళకి సాధ్యం కాదు. సత్వగుణం పండించుకున్న మునులు నీ పవిత్ర చరిత్రను నిరంతరం పాడుకుంటూ ఉండు. నీ పాదపీఠాన్ని పరమేశ్వర బ్రహ్మ ఇంద్ర మొదలైన వాడు తలతో తలలతో తాకి ఆనందపడుతూ ఉండు. నువ్వు భవబంధాలనన్నిటిని తెంచి వేయగల మహాత్ముడు. మహాయోగులు కూడా నీ మహిమను వందింపలేరంటే నిలువెల్లా తమో గుణమే అయిన నా వంటి వాడు తెలియగలరా? అయినా భక్త పరాధీనుడవు కనుక నా వంటి వాళ్ళకు కూడా ఉద్ధరించే శక్తి సంపన్నుడవు కనుక నాకు జ్ఞానం ప్రసాదించు. అజ్ఞానమనే పాడు నూతి నుంచి నన్ను ఉద్ధరించు. వైరము చేత చేది నృపవర్గము కామము చేత గోపిక మీరణ భక్తి నాశ్రితులు మిమ్ము అహర్నిశముల్ మనంబులన్ దారకని రూపగుణ తత్పరులై మేము పొందు కైవడి భూరి వివేక సత్వగుణములు కల దేవతలనందజేర్పడి నీతో పగ పెంచుకొని శిశుపాలుడు మొదలైన వాడు నీ ఐక్యాన్ని పొంది కామ పరవశత్వంతో గోపికలంతా నీ వాళ్ళయ్యారు. అత్యంత విమలమైన భక్తితో సజ్జనుడు నీ ఆశ్రయం పొందారు. పగలనక రత్తనక సర్వకాలాలు వాళ్ళకి నీ మీదే ధ్యానం, దానితో వాళ్ళు నిన్నే పొందారు. అటువంటి మహాభాగ్యం, గొప్ప సంపద, వివేక సం సత్వగుణ సంపద కల దేవతలకైనా దక్కుతుందా? దేవా, వాడెవడైతేనే చక్కని భక్తిని చిక్కని భక్తితో నిన్ను ఆరాధిస్తే మహాత్ముడవుతాడని, విముక్తి పొందుతాడని చెప్తా. యోగీశ్వరేశ్వర, మమ్మల్ని పాలించి మా పాపాలు పారద్రోడు అంటూ ఆనంద పారవశ్యంతో మదించిన కోయిలలాగా ఇలా పాడటం ప్రారంభించారు.
కంటి గంటి భవాబ్ది దాటంగ గంటి ముక్తి నిధానమున్ గంటి నీ కరుణావలోకము గంటి పాపము వీడము కంటి తామర చూలియన్ పొడగానట్టి మహాత్మా నీ ఇంటిగని చనుదెంచి ఈశ్వర ఏ కృతార్థత పొందిత. స్వామి, నువ్వు మూడు కన్నుల వాడికి పద్మంలో పుట్టిన వాడికి కూడా తెలియలేవు. అయినా నా ఇంటికి నీ అంత నువ్వే వచ్చేశావు. మహాత్మా, నిన్ను దర్శించుకొని ధన్యుణ్ణయ్యా. నీ దాసుని ఏమి ఆజ్ఞ అని చేతులు కట్టుకొని విన్నవించుకుంటును. అది విని అతని మాటలకు సంతోషించి స్వామి ఇలా, భక్తవరేణ్య బలిచక్రవర్తి, మొదటి యుగంలో మరీచి వర్ష అనే దంపతులకు ఆరుగురు పుత్రులు కలిగారు. ఒకనాడు బ్రహ్మదేవుడు కామావేశంతో పుత్రికలతో కీడించడం వారి కంటపడి వాడు పెద్దగా వేళాకోళంగా నవ్వారు. బ్రహ్మ కోపమై మీరు రాక్షస స్త్రీ గర్భంలో పుట్టండి అని శాపం. అది కారణంగా వాడు హిరణ్యకశిపుకు పుత్రులయ్యారు. దేవతలు మేలుకొని యోగమాయ వారి దేవకీ గర్భంలో ప్రవేశపెట్టి ఆరుగురిని కంసుడు పుట్టిన వారిని పుట్టినట్టు చంపేశారు. మా తల్లి దేవకి పుత్ర శోకంతో కుమిలిపోతూ వాళ్ళని తెచ్చి చూపాల్సిందిగా మమ్మల్ని ఆదేశించింది. ఆమె కోరిక తీర్చడానికి మేము ఇక్కడికి వచ్చాం. మేము ఇక్కడ ఉన్న మా అన్నలను తీసుకుపోయి మా అమ్మ దుఃఖ తాపాన్ని పోగొట్టాలి. ఆ పని మీద వచ్చాం. మా అమ్మ వాళ్ళని చూసి తృప్తి పొందిన పిమ్మట వాళ్ళకి శాపం తీరిపోతుంది, సుగతి కలుగు. అమృత బిందువుల వంటి ఆ పలుకులు విని బలి వాళ్ళని తెచ్చి కృష్ణ బలరాములకు సమర్పించి వాళ్ళు వాళ్ళ భూమండలానికి తీసుకొచ్చారు. తల్లికి అప్పగించారు. ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు. పసిగుడ్డులకులాగా వాళ్ళని పరమానందంతో అక్కున చేర్చుకొని ముద్దులు మురిపాలతో పరవశించి పరవశింపచేసి వైష్ణవ మాయ వల్ల వాడు స్వస్వరూప జ్ఞాని లేని వాళ్ళ పసితన చేష్టలతో ఆడుకోసాగి తర్వాత చక్రపాణి చేతి స్పర్శతో బ్రహ్మశాపాన్ని రూపుమాపుకొని నిజస్వరూపాలు ధరించి కృష్ణుడికి తల్లిదండ్రులకు నమస్కరించి తమ తమ స్థానాలకు చేరు. దేవకీదేవి ఇదంతా హరిమాయ అని తలచి మనస్సులో ఆనంద మందిరం చేసుకొని సుభద్రా కళ్యాణ పరీక్షిత్ శ్రీ శుకులను ఇలా అడిగాడు. మునినాథ, కృష్ణుని చెల్లెలు సుభద్రను కుంతీదేవి కుమారుడు అర్జునుడు ఏ విధంగా పెళ్లి చేసుకున్నాడు, ఆ విషయాన్ని చెప్ప. పరీక్షిత్తు విను. శ్రీ శుకయోగీంద్రుడు సుభద్ర కళ్యాణ గాథ ప్రారంభించి, అర్జునుడు ఒకనాడు తీర్థయాత్రలు చేయాల్సి వచ్చి ప్రభాస తీర్థంలో ఒకప్పుడు అతనికి సుభద్ర గుర్తుకొచ్చింది. మనస్సులో ఎప్పటి నుంచో ఆమెపై అనురాగం పుట్టి ఇంతింతగా పెరిగి మిందులు ముట్టి, కానీ బలరాముడు ఆమెను దుర్యోధనులకిచ్చే సంకల్పం ఉన్నట్లు పార్థుడికి తెలిసింది. మనసు సుభద్ర వైపు మళ్ళీ ఆమెను చూడాలని ఆరాటం ఎక్కువై యతివేషం వేసుకొని ద్వారక చేరా. అక్కడి వాళ్ళంతా భక్తి స్నేహాలతో మన్ననలతో ఆదరిస్తున్న చాతుర్మాస్య వ్రతం దీక్షతో వానాకాలం ముగిసేంత వరకు అక్కడే ఉండిపోయి బలరాముడికి అతని కపట వేషం సంగతి తెలియ గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న ఆ తాపసిని చూసి అతన్ని తన ఇంటికి తెచ్చి ప్రత్యేకమైన వసతి కల్పించి గౌరవిస్తుంది. అర్జునుడు బలరాముడు అందిస్తున్న భోజనాదులు సుఖంగా అనుభవిస్తూ సుభద్ర దర్శనం కోసం ఎదురు చూస్తుంది. అతని కోరికకు రూపం వచ్చిందా అన్నది. ఒకనాడు సుభద్రాదేవి ఉద్యానవనంలో విలాసంగా విహరిస్తూ కనప అర్జునుడు హృదయంలో కామదేవుడంతే వేగంతో విహరించాడు. ఆమె హృదయంలో కపటయతి అర్జునమూర్తిగానే అవతరించి అల్లకల్లోలం చేసేసి ఒకరి మీద ఒకరి అనురాగం ఇబ్బడి ముబ్బడిగా సాగింది. ఇంతలో ఒకరోజు ద్వారకలో ఒక దేవతా మహోత్సవం జరుగుతుంటే సుభద్ర దాన్ని చూడటానికి ఉత్సాహంతో పురం బయటికి వచ్చి కృష్ణుణ్ణి దేవకీ అనువుల అనుమతి తీసుకొని కపట ఇతి రూపంలో ఉన్న అర్జునుడు కూడా ఆ తిరునాళ్ల వేడుక అక్కడ మూర్తీభవించిన శృంగార రసాధిదేవత అన్నట్లుగా సుభద్రను గమనించి దగ్గరికి వెళ్ళి రథం ఎక్కించుకొని పారిపోయి యదువీరులు వెంటబడ్డ పదునైన బాణాలతో అర్జునుడిపై దాడి చేసి అర్జునుడు సుభద్రను రక్షించుకుంటూ వీర విహారం చేసి వాళ్ళందరినీ చెల్లా చెదరుగా చేసి ఖాండవ ప్రస్థపురం చేరుకు. బలరాముడికి ఈ వార్త తెలిసింది. అవతి అతి కోపంతో ఊగిపోతున్నాడు. మెల్లగా కృష్ణయ్య చుట్టాలు బలరాముని వారి కాళ్ళు పట్టుకున్నారు. మంచి మాటలతో ఆ మహాత్ముని శాంతపరచ బలరాముడికి సంతోషం కలిగి చెల్లెలికి పెద్ద ఎత్తు అనేక వస్తు వాహనాల అరణంగా పంప. వారణ ప్రస్థంలో సుభద్రార్జున కళ్యాణం మహావైభవంగా కృష్ణుడి మిథిలా నగర యాత్ర. పరీక్షిత్ మహారాజా, విదేహ దేశం భువన ప్రసిద్ధం. భూదేవికి మోము చూసుకునే అద్దం వంటిది. అందులో శృతదేవుడని ఒక బ్రాహ్మడున్నాడు. శ్రీహరియన్ అచంచల భక్తి విశ్వాసాలున్నవ, రాగాది వికారాలు దగ్గరకు రానివ్వ, క్రోధం అణుమాత్రమైనా లేనివ, శాంతుడు, వేద విద్యలలో ఆరితేరినవ, కోరకుండా దొరికిన పదార్థం పుల్లైన బంగారు కొండగా భావిస్తా. గృహస్థ ధర్మాన్ని సంబంధించిన కర్మానుష్ఠానం ఫలాపేక్ష లేకుండా నిర్వహిస్తే. ఆ పట్టణానికి అప్పటి పాలకుడు బహుళాశ్వుడు. ఆ బ్రాహ్మణ వరేణ్యుల్లాగా కల్మషం లేని అంతరంగంతో మెలుగుతూ ఉండు. కృష్ణ పరమాత్మకు ఆ ఇద్దరిని అనుగ్రహించాలనే కోరిక కలిగి రథం ఎక్కి బయలుదేరాడు. నారద వామదేవ అత్రి కృష్ణ ద్వైపాయన్ అసిత రోమశ అరుణ బృహస్పతి కణ్వ మైత్రేయ చ్యవనాడు నేను ఆయన వెంట మిథిలకు వెళ్ళా. దారిలో అనేక దేశాల ఏలిక కృష్ణదేవుడి వాళ్ళ వాళ్ళ విభవాలకు తగినట్లుగా కానుకలు సమర్పించుకుంటూ ఉన్నారు. గ్రహాల మధ్య ఉన్న సూర్య భగవానుడి కృష్ణుడు వాళ్ళందరినీ సంభాషణాదులతో ఆనందింపచేస్తూ కొన్ని నయ కొన్ని కొన్ని ప్రయాణాలతో విదేహ యాగ నగరం చే కొద్ది దూరం ఉండగానే భగవంతుని ఆగమన వార్త బహుళాశ్వుడికి తెలిసి హృదయం ఆనంద సాగరమే అయ్యింది. అనేక విధాలైన కానుకలు తీసుకు శృతదేవుణ్ణి కలుపుకొని పరమాత్మకు అభిముఖంగా వెళ్ళి మహర్షులకు మాధవుడికి సాష్టాంగదండ ప్రణామం బ్రాహ్మణోత్తముడితో పాటు పరమ భక్తితో ఆచరి స్వాగత వాక్యాలు పలికి వాళ్ళందరినీ తన మందిరానికి తీసుకుపోయారు. సకల ఉపచారాలతో వాళ్ళిద్దరూ కృష్ణస్వామికి మహర్షి బృందానికి పూజలు చేసి వేద సంహితమైన వాక్యాలతో కూడా వారిని అర్చించి అప్పుడు జనకుడనే సాధారణ నామం గల బహుళాశ్వుడు, స్వామి, మాకందరికీ తమ పాద పద్మాలను పరమ భక్తి తాత్పర్య ఎల్ల కాలంలో ఉంటాయి అనే మాట నిజమే. అయినా మా ప్రార్థన లేకుండా నీ అంత నువ్వు మా ఇంటికి వచ్చా. నిన్ను ధ్యానించడం మరగినవాడు దాన్ని ఎలాంటి పరిస్థితుల్లో మానలేరు కదా. నువ్వు వాళ్ళ హృదయాల్లో ఉన్న సంభావన అనుగుణంగా నిన్నైనా ఇవ్వటానికి నువ్వు వెనకదీయవు కదా. కృష్ణ పరమాత్మ వేదవరేణ్య పురుషోత్తమ పురాణ పురుష, నువ్వు మునివరేణ్యులతో మా గృహంలో ఉండాలని మేము కోరుకుంటాం. దీంతో మా గృహం పావనమవుతాం, మేం ధన్యులమవుతాం అని ప్రార్థింపగా కృష్ణుడు భక్తజన సులభుడు కొన్ని దినాలు అక్కడే హాయిగా ఉన్నాడు. శృతదేవుడనే భక్తవరేణ్యుడు కూడా పరివారంతో పరమేశ్వరుడు తన గృహానికి తీసుకుపోయి సకల విధాలైన ఉపచారాలు ఆరాధించి ఆనందం పొంది మెల్లగా పలుకుల పూలతో పూజిస్తూ నాకు ఈ దేశ మమ ఆదేశంతో ఏమిటో సెలవియ్యండి మహాప్రభో అని. కృష్ణుడు, మహానుభావ, ఈ మహర్షులంతా తమ పాదధూళితో లోకాలను పవిత్రం చేస్తూ తమకు ఆనందం కలిగించే చోట్లలో సుఖంగా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు నీ పుణ్యం పండి మీ ఇంటికి వాళ్ళంతా వచ్చారు. అలాంటి మహాత్ముల త్రికరణాలతో పూజించటం వల్ల పాపాలన్నీ పటాపంచలైపో వీళ్ళంతా ఉత్తమ బ్రాహ్మణుడు. అంతేకాక జప తప ధ్యాన వేదాధ్యయనం మొదలైన గొప్ప పనుల చేత మరింతగా తేజస్వంతులుగా ఉన్నారు. నాకెప్పుడూ ఉత్తమ విప్రుల మీదని అప అనంతమైన అనురాగం, అంతటి ప్రేమనే నా దేహం మీద కూడా పెట్ట. వీళ్ళంతా పరమయోగ్యులు, వాళ్ళందరినీ సద్భక్తితో పూజ అని సర్వలోకగురు ఆనతి ఏవగ శృతదేవుడు కృష్ణ పరమాత్మ ఆనందం కలిగేలా ఆ పూజ్యపాదులందరినీ పరమ భక్తితో పూజించారు. ఆ తర్వాత కృష్ణుడు మిథిలేశ్వరుడికి శృతదేవుణ్ణి వదిలి కుశస్థలకి బయలుదేరాడు. తర్వాత రేపు శృతి గీతల గురించి తెలుసుకో.